అమ్మ, మీరు మన మలయాళ స్వామి వారి దగ్గర నుంచి చదువుకున్నారు అని విన్నాము. వారి గురించి, వారి గురుతత్వం గురించి చెప్పగలుగుతారా?
పూర్వ విద్యార్థిని నేను, వ్యాసాశ్రమ పూర్వ విద్యార్థిని. అంటే నేను అక్కడ చదువు మానేసి కూడా ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. అప్పట్లో నేను సిక్స్త్ క్లాస్లో మొట్టమొదట అక్కడ జాయిన్ అయ్యాను అనమాట. మా అమ్మ నాన్న వాళ్ళు గూడూరు. గూడూరు అయితే మా నాన్న మంచి భక్తుడు, మా అమ్మగారు కూడా భక్తి కలిగినటువంటి ఆవిడ. నాకు బ్రహ్మ విద్య నేర్పించాలా, అది సంస్కృతం అనేది దేవభాష. దేవభాష నేర్చుకుంటే దేవతలకు దగ్గర అవ్వచ్చు, దైవానికి అంటే పరమాత్మకు కూడా దగ్గర అవ్వచ్చని నన్ను వదిలి ఉండలేక లేక లేక పుట్టిందన్నని వాళ్ళు వచ్చి అక్కడ ఉంటూ నన్ను స్కూల్కి పంపేవాళ్ళు అనమాట. అలాగే జరుగుతుంది. ఒక సంవత్సరం మూడు నెలల వరకు జరిగిందనుకుంటాను. నేను బోధకు వెళ్ళాలని నాకు ఇష్టం, స్వాముల వారి బోధ వినాల. చిన్నతనంలోనే నాకు భక్తి అనేది తండ్రి దగ్గర నుండి వచ్చినటువంటిది. సొంత పాటలు పాడుతూ గట్టిగా పాడేవారన్నమాట. అమ్మ గర్భంలో నుంచే వింటూ వచ్చానేమో. ఆ బోధకు వెళ్ళి కూర్చొని ఉన్నాను అందరితో, అమ్మాయిలతోటి. స్వామివారు బోధ చెప్తూ ఉన్నారు. నా వైపు దృష్టి పడ్డది. ఆండాళ్ళమ్మగారు ఆ అమ్మాయి చెవిలో మెడలో ఏవో మెరుస్తూ ఉన్నాయి, అవి మనకు ప్రమాదకరం కదా, అవి ఎందుకు ఉంచారు వార్డెన్ ఆవిడ. మనం ఈ ఏ బాత్రూములు అవి మనకు అనుకూలం లేదు ఇప్పుడు, అలాంటప్పుడు అవి ఉండకూడదు, కొండ మీదకి వెళ్తున్నారు కదా, బయటికి వెళ్ళినప్పుడు చెంబు పట్టుకొని వెళ్తే అవి ఉంచకూడదు కదా అని అన్నారు. పాపం ఆండాళ్ళమ్మ గారు గడగడ వణికిపోయారు, భయపడిపోయారు. భయపడి, స్వామి మన హాస్టల్లో అమ్మాయి కాదు, కన్యాగురుకులంలో ఉండడం లేదు, రాత్రిపూట వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోయి ఉదయం చదువుకు వస్తూ ఉన్నది అని చెప్పి చెప్పారనమాట. ఆ విధంగా స్వాముల వారి దృష్టి నా భాగ్యం కొద్దీ నా మీద పడింది. అక్కడి నుండి స్వాముల వారు సమాధి అవ్వడం, నేను స్కూల్కి వెళ్ళేసరికి స్వాముల వారు లేరు, పోయారు, పరమపదించారు అనేసరికి నాకు భయం వేసి ఏడ్చేశాను. వెంకటరమణమ్మని నాకు ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి అమ్మమ్మో ఏడవకూడదట, స్వామివారు అలాగే ఏడ్చి ఏడిస్తే మంచిది కాదు అని నన్ను ఓదార్చి స్వాముల వారి సమాధి దగ్గర అందరూ కూడా లైన్లు కట్టారు.
అక్కడ పూజలు అవి చేస్తూ ఉంటే స్వాముల వారిని పల్లకీలో ఊరేగింపు చేశారు. ఆ ఊరేగింపు చేసినప్పుడు కూడా మేము కూడా హరే రామ చెప్పుకుంటూ బయలుదేరాం. ఈ బయలుదేరినప్పుడు గోశాలకు తీసుకొచ్చారు. నేను ఇప్పటికీ మర్చిపోలేను. గోశాల దగ్గరికి వచ్చేసరికి ఆ ఆవులన్నీ స్వామివారిని చూసి అమ్మా అని ఏడ్చాయి
ఆవులు.
ఆవులు. అబ్బా, వాటికి ఎలా తెలిసిందో అంటే ఇక్కడున్నటువంటి ఒక మహాత్ముడు ఆయన సొంతం మేము, మమ్మల్ని మాకు దూరం అయ్యారా అన్నట్లుగా వాటికి అర్థమైనట్లు ఏడ్చాయి అన్నమాట. అక్కడి నుండి కన్యాగురుకులం తీసుకొచ్చి అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి అన్ని స్థలాలకి స్వామివారిని ఊరేగింపు చేసి ఆ సమాధి మందిరం అనకూడదని విమలానంద స్వామి వారి ఆజ్ఞ అన్నమాట. అధిష్టాన మందిరం, దాన్ని అధిష్టాన మందిరం అంటారు. ఆ అధిష్టాన మందిరం కట్టలేదు అప్పటికి. అక్కడికి తీసుకొచ్చి స్వామివారిని సమాధి చేసినప్పుడు నా చేత్తో కూడా నేను పుష్పాలు అక్షతలు వేశాను. నాకు ఇప్పటికీ నేను చూస్తూ వేశాను అనమాట. ఇన్ని సంవత్సరాలు అయిపోయినా నాకు అది కనిపిస్తూనే ఉంది.